హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి
ఈరోజు మేము స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్ళబోతున్నాము. ఈ సమ్మర్లో మాకు చాలా వేడిగా ఉంది, అందుకనే స్విమ్మింగ్ చేయడానికనైతే వెళ్తాము.
స్విమ్మింగ్కి వెళ్ళకుండా చాలా రోజులు అయ్యింది, ఇప్పుడైతే వెళ్ళబోతున్నాము. వన్ ఇయర్ అయితే అయ్యింది. Let's go.
So ఇప్పుడైతే స్విమ్మింగ్ పూల్ లొకేషన్కి అయితే రీచ్ అయ్యాము. ఆ వెనకాల ఉన్న స్విమ్మింగ్ పూలే ఇది, ఇండోర్ స్విమ్మింగ్ పూల్ అంట. మనకి ఇక్కడ గుర్రంగూడలోనైతే ఉంది. ఇప్పుడు మనం స్విమ్మింగ్ పూల్లోకి అయితే వెళ్తున్నాం.
ఏందిరా సాయితేజ భయపడుతున్నావు? కూలే ఉంటాయి మరి, కూలు ఉండక ఏం చేస్తాయి?
చాలా డేస్ అయింది కదా, పిల్లలు కొంచెం, మా చిన్నోడైతే కొద్దిగా లైట్గా భయపడుతున్నాడు, మా పెద్దోడైతే ఫుల్ యాక్టివ్గా స్విమ్ చేస్తున్నాడు. కొంచెం ఆలోచిస్తాడు ఈయన చిన్న ఆయన కొద్దిగా. కొద్దిసేపు ఆడిందంటే ఆయన తనకు కూడా చా భయం అనేది పోతుంది. చాలా బాగా స్విమ్ చేస్తాడు తను కూడా. అందుకే పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకొస్తూ ఉండాలి. చాలా డేస్ అయితే ఇట్లనే భయపడుతూ ఉంటారు. మధ్య మధ్యలో స్విమ్ చేయిస్తూ ఉంటే కొంచెం వాళ్ళకు కూడా క్లారిటీ ఉంటుంది, చేయడానికి భయపడ భయపడకుండా ఉంటారు. వాడిని హాయ్ చెప్పమని చెప్పు ఒకసారి. చెరీ ఇక్కడ హైట్ బాగానే ఉంటుంది, సిక్స్ ఫీట్ ఉంటుంది. దీంట్లోనే చేస్తున్నారు పిల్లలైతే. మళ్ళీ కార్నర్కి వచ్చింది వీడు. స్ట్రైట్ వెళ్ళు బేటా. ఏం వెళ్ళు బేటా, చిన్నోడా వెళ్ళు అని వెళ్తున్నా, వెళ్ళు స్ట్రైట్ వెళ్ళు. వెరీ గుడ్, దుంకు బేటా. డైఫ్ ఏమన్నా బేటా, అట్లా దుంకమని చెప్పలేదు.
వీడేంది స్విమ్మింగ్ చేస్తలేడేంది?
ఒక్కసారి మీరు ఆ కార్నర్కి వెళ్ళేసి వచ్చేసేయండి, ఆ కార్నర్ వరకు వెళ్ళండి.
ఇప్పటికి నేను నాలుగైదు సార్లు పోయినా.
నువ్వు కూడా చేయబెట్టా చిన్నోడా.
కూడా నువ్వు కూడా బేటా.
వెరీ గుడ్, నువ్వు కూడా చెప్పున్నారా?
నువ్వు బాయ్ అబ్బా, కింద పడిపోతా నేను.
సరే ఇటు వచ్చేసేయండి. లడ్డు పిల్లలు ఇక్కడ వస్తారంటే అరే స్ట్రైట్ రారా.
ఎంత జంప్ చేయడానికి అయితే చాలా ఆలోచిస్తుంది. స్టార్ట్ బేటా, జంప్ చేయ బేటా. నువ్వు భయపడుతుంటే అట్లనే ఉంటావు. ఎంత ఆలోచిస్తున్నాడు చూడు జంప్ చేయడానికి. చాలా డేస్ అయింది కదా స్విమ్ చేయడానికి కూడా చాలా భయపడుతున్నాడు తను. నా చిన్న బాబు అయితే చాలా భయపడుతుండు, పెద్దోడు అయితే బాగా ఎంజాయ్ చేస్తుండు. బాగా జంప్ చేయడం కానీ సువ్వలు వేయడం కానీ చాలా ఈజీగా చేసేస్తున్నాడు. సో ఇక్కడ స్విమ్మింగ్ చేయడం అయితే అయిపోయింది. వన్ అవర్ అవుతుంది ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. ఓకే, టైం అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి బయలుదేరుతాము. ఇంతటితో ఈ బ్లాగ్ కంప్లీట్ అయిపోయింది.
Like, share, subscribe. Thank you. Bye.
Bye.